డియర్ ఫ్రెండ్స్, ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకంలో రక్తాసులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం. ఈ పాట 1985వ సంవత్సరంలో విడుదలైనటువంటి ప్రతిఘటన సినిమాలోనిది. దీనికి దర్శకత్వం వహించింది స్వర్గీయ టి కృష్ణ గారు. ఈ గీతం తెలుగు సినీ పాటల తోటలో పారిజాత పుష్పం లాంటిది. పాటల తోటమాలి వేటూరి గారు రాసినటువంటి ఈ గీతం ఏకంగా 2 నంది అవార్డులను సంపాదించింది. ఈ పాటకు అద్భుతమైన సంగీతం అందించింది కె చక్రవర్తి. అంతకన్నా అద్భుతంగా పాడింది మన జానకమ్మ గారు. దీనికి నటించింది నటి విజయశాంతి గారు. మరి ఈ క్లాస్ రూమ్లో స్త్రీ బొమ్మల్ని నగ్నంగా చిత్రీకరించిన విద్యార్థులను ఉద్దేశించి వారిలో పరివర్తన కోసం మహిళా లెక్చరర్ పాడేటువంటి పాట. నేను రాసిన పాటల్లో అత్యంత ప్రయోజనకరమైన పాట ఏదంటే ఇదే అంటాను అని వేటూరి ఒక సందర్భంలో చెప్పారంటే అదే ఈ పాటకున్నటువంటి ప్రత్యేకత. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.